ఒకసారి గెజిట్ నోటీస్ వచ్చింది. తర్వాత ఏంటంటే మండలం ప్రకటించారు, ఓపెనింగ్ అయిపోతుందని మనం అందరం అనుకున్నాం. మేము అప్పుడు 14 సంవత్సరాలు, 15 సంవత్సరాలు అనుకునేవారు. అప్పుడున్న రాజకీయ కారణాల వల్ల రెండోసారి కూడా మండలం మిస్ అయింది. దాని నుండి ఏంటంటే ఈ ప్రాంతం ఎప్పుడో డెవలప్ అయింది, కానీ ఇప్పుడు వెనకబడి ఉన్నాం. మళ్ళీ ముందుకు రావాలంటే అందరూ విద్యావంతులు ఉన్నారు, మేధావులు ఉన్నారు. ఈరోజు ఈ అవకాశం వచ్చింది. రాష్ట్ర ప్రభుత్వం జిల్లాల విభజన చేస్తాం, మండల విభజన చేద్దాం, ఒక సబ్ కమిటీ వేశారు. ఆ సబ్ కమిటీని కూడా మేమందరం కలవడం జరిగింది. ప్రస్తుతానికి ఏంటంటే కూటమి ప్రతినిధులందరికీ ముఖ్య విజ్ఞప్తి ఏంటంటే, ఇది మీరు పర్సనల్గా తీసుకొని ఈ మండలం నేను తెచ్చి మా హయాంలో తెచ్చామనేసి మీరు అందరూ భుజస్కంధాలు వేసుకుని ఏ విభేదాలు లేకుండా, తారతమ్యాలు లేకుండా మురపాక మండలాన్ని ఏర్పాటు చేసుకోమని మీరందరూ ఈ ప్రజలందరి తరఫున మీరు కృషి చేసి మండలం ఏర్పాటుకి ఎట్టి పరిస్థితుల్లో మండలం మాకు కావాలనేసి ఈ 12 పంచాయతీ కూటమి నాయకులందరికీ ఈ ప్రజలందరి తరఫున నేను మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే రాజకీయం అనేటప్పుడు ఎవరికైతే అధికారం ఉంటుందో, ఎవరు ఎంతటి వాడైనా సరే అధికారం లేకపోతేప్పటికీ 7 అడుగుల మనిషి కూడా 3 అడుగులు అవ్వాల్సి వస్తుంది. కాబట్టి మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి మీరు అందరూ స్థానిక ఎమ్మెల్యే, స్థానిక ఎంపీ గారిని, మరి మీకు అందరూ తెలిసినటువంటి జిల్లా మంత్రి గారిని పెట్టి ఈ సబ్ కమిటీ దృష్టిలో మీరు ఖచ్చితంగా పట్టుదల పట్టి ఖచ్చితంగా మా మండలం రావాలి అని చెప్పాలి. ఎందుకంటే 1900 ఈ నియోజకవర్గం మొట్టమొదటిసారిగా హై స్కూల్ మన ప్రాంతానికి వచ్చింది. ఈ హై స్కూల్లో గొల్లు శ్రీరావు అంటే మహానాయకుడు కూడా ఈ హై స్కూల్లో చదువుకోవడం జరిగింది. ఈ హై స్కూల్లో చదివినటువంటి ఎంతోమంది డాక్టర్స్, ఇంజనీర్లు, అనేక మంది డెవలప్ అయ్యి ఉన్నారు. కాకపోతే అంటే ఇప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు ఉన్న డెవలప్మెంట్కి హై స్కూల్ 10th class అయిపోయినంటే చదవని రాణించేస్తారు. అదే మండలం వస్తే ఖచ్చితంగా జూనియర్ కాలేజ్ వస్తే ఇంటర్మీడియట్ కూడా చదివించుకోవాల్సిన అవకాశం సామాన్యమైన పౌరుడికి అవకాశం దొరుకుతుంది. ఇప్పుడు చదువు అంటే కాస్ట్లీ అయిపోయింది. చదువు అంటే డబ్బున్నవాడు చదవాలి, డబ్బు ఉన్నవాడు చదివే అవకాశాలు తక్కువ అయిపోయాయి. అదే మండలం అయితే ఖచ్చితంగా ఎలాంటి పేదవాడైనా సరే చదవడానికి అవకాశం దొరుకుతుంది. కాబట్టి ఈ కూటమి నాయకులందరికీ ఈ ప్రాంత అభివృద్ధి మన మురపాక మండలం తేవడానికి అన్ని విధాలు కృషి చేసి మండలం ఏర్పాటు చేసి మీరందరూ ఈ మేము చేసామని గొప్పతనం తెలుసుకోవాలని.